టాలీవుడ్లో సంక్రాంతి సందడి మొదలైపోయింది. ఈ సంక్రాంతికి ఏకంగా ఐదు సినిమాలు విడుదలవుతాయని అందరూ భావించారు. కానీ విడుదలకు వారం రోజుల ముందు రవితేజ నటించిన ఈగల్ సినిమా పొంగల్ కాంపిటీషన్ నుంచి తప్పుకొని మంచి పని చేసింది. దీంతో సంక్రాంతి బరిలో నాలుగు సినిమాలు నిలిచాయి. ఆ సినిమాలు ఏవంటే mahesh babu నటించిన గుంటూరు కారం, తేజ సజ్జా నటించిన hanuman, విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్, అక్కినేని నాగార్జున నటించిన నాసామి రంగ. వీటిలో అన్ని సినిమాలు హైపుతోనే విడుదలవుతున్నాయి. సాధారణంగా సంక్రాంతికి స్టార్ హీరోల సినిమాలే విడుదలవుతుంటాయి. కానీ ఈసారి చిన్న సినిమా అయినా hanuman కూడా సంక్రాంతికి విడుదలయ్యేందుకు సిద్ధమైంది. అసలు సంక్రాంతి రేసును ప్రారంభించిందే hanuman మూవీ. అనేకసార్లు వాయిదాల తర్వాత తాము సంక్రాంతికి వస్తున్నామని దర్శకుడు prashanth varma ప్రకటించాడు. తర్వాత గుంటూరు కారం సినిమా నిర్మాతలు విడుదల తేదీని ప్రకటించారు. కానీ అదే రోజు hanuman సినిమా కూడా విడుదలవుతుండడంతో ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో గందరగోళం నెలకొంది. సంక్రాంతి సినిమాల్లో అందరి కళ్ళు మహేష్ సినిమా గుంటూరు కారం పైనే ఉన్నాయి. ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ థియేటర్లు కేటాయించారు. అటు hanuman సినిమాకు సరైన స్థాయిలో థియేటర్లు దక్కలేదు. దీంతో అంతా మహేష్ సినిమాను వేలెత్తి చూపిస్తున్నారు. నిర్మాతల మండలైతే hanuman మూవీ ముందు రెండు ఆఫర్లను ఉంచింది. ఒకటి పోస్ట్ పోన్ అయితే రెండోది ఆప్షన్ ప్రీపోన్. hanuman సినిమాను జనవరి ఇరవై ఆరవ తేదీ విడుదల చేసుకుంటే ఎక్కువ థియేటర్లు కేటాయించేలా చర్యలు తీసుకుంటామని ఆఫర్ ఇచ్చారు. రెండోది జనవరి పది లేదా పదకొండు తేదీల్లో విడుదల చేసుకోవాలని సూచించారు. కానీ ఈ రెండు ఆప్షన్లకు hanuman దర్శకుడు prashanth varma ఒప్పుకోలేదు. తమ సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదలవుతోందని, బాలీవుడ్తో పాటు ఓవర్సీస్లో తమ సినిమాకు ఎక్కువ థియేటర్లు కేటాయించారని, అందువల్ల తమ సినిమాను వాయిదా వేసుకోవడం కుదరదని క్లారిటీ ఇచ్చారు. దీంతో సంక్రాంతి రేసు గుంటూరు కారం vs hanuman సినిమాగా తయారైంది. ఈ సంగతి పక్కన పెడితే ఈ రెండు సినిమాల్లో విజయం ఏ సినిమాకు దక్కుతుందని పలువురు ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. అయితే గుంటూరు కారం సినిమా హైప్తో వస్తుండటం, trivikram దర్శకుడు కావడం, గతంలో మహేష్ trivikram కాంబోలో అతడు, ఖలేజా వంటి సినిమాలు రావడంతో అంతా ఈ సినిమాను ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలని ఉవ్విల్లూరుతున్నారు. అందుకే గుంటూరు కారం మూవీకి అత్యధిక థియేటర్లు కేటాయించారు. అయితే గుంటూరు కారం సినిమాకు అన్నీ ఎదురుదెబ్బలే తగులుతున్నాయి. జనవరి ఆరవ తేదీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అని నిర్మాతలు చెప్పగా ఉన్న ఫలంగా ఆ కార్యక్రమం వాయిదా పడింది. అంతేకాకుండా ట్రైలర్ కూడా విడుదల కాలేదు. దీంతో ఈ సినిమాపై ఆందోళనలు రేకెత్తుతున్నాయి. అతడు, ఖలేజా సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర అంత ప్రభావం చూపలేదు. దీంతో గుంటూరు కారం సినిమా కూడా అదే ఫలితాన్ని మూటకట్టుకుంటుందని, సినిమా మీద నమ్మకం లేకపోవడంతోనే ఎక్కువ థియేటర్లలో ప్రదర్శించి ఎక్కువ వసూళ్లు రాబట్టుకోవాలని చూస్తున్నారని పలువురు సినీ అభిమానులు కామెంట్ చేస్తున్నారు. మరోవైపు hanuman సినిమాకు పెద్దగా హైప్ లేకపోయినా ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని చాలామంది భావిస్తున్నారు. డివోషనల్ కంటెంట్ కావడం, ఎంతో నమ్మకంతో పెద్ద సినిమాల మధ్య రిలీజ్ చేస్తుండటం వంటి అంశాలు hanuman సినిమాను ప్రత్యేకంగా నిలబెడుతున్నాయి. ఓవైపు అయోధ్యలో శ్రీరాముడి ఆలయం ప్రారంభమవుతున్న తరుణంలో hanuman సినిమా రిలీజ్ చేస్తుండటం కూడా ఈ సినిమాకు ప్లస్ పాయింట్ అవుతోంది. హనుమంతుడి సినిమా కావడంతో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి ముతక అంతా ఈ సినిమాను చూసేందుకు ఇష్టపడుతున్నారు. దీంతో రిలీజ్ రోజు మంచి టాక్ వస్తే మాత్రం రెండో రోజు నుంచి థియేటర్ల కౌంటు ఖచ్చితంగా పెరగనుంది. అయితే గుంటూరు కారం సినిమాతో పోలిస్తే hanuman సినిమాకు థియేటర్ల సంఖ్య, టికెట్ ధరలు తక్కువగా ఉండటం వసూళ్లపై ప్రభావం పడే అవకాశం కనిపిస్తోంది. కానీ రిలీజ్కు ముందే గుంటూరు కారం సినిమాపై నెగిటివ్ వైబ్రేషన్స్, hanuman సినిమాపై పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండటం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి ఈ రెండు సినిమాల్లో బాక్సాఫీస్ను దున్నేసేది ఏదో మరికొన్ని రోజుల్లో తేలిపోనుంది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.